అవసరమైతే సమ్మెకు సిద్ధంగా ఉండండి.
అన్నీ జరుగుతాయి.
అవసరమైతే సమ్మెకు సిద్ధంగా ఉండండి. ప్రభుత్వ ఉద్యోగులకు బండి శ్రీనివాసరావు సూచన. ఏపీ నీటిపారుదల, రహదారులు, భవనాలు, పంచాయతీరాజ్, గ్రామీణ నీటి సరఫరా విభాగాల మెయింటెనెన్స్ ప్రాజెక్టు ఎస్టాబ్లిష్మెంట్ అమరావతి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ డైరీల ఆవిష్కరణ కార్యక్రమం గుంటూరు జిల్లా తెనాలిలో సంఘం కార్యాలయంలో జరిగింది. జేఏసీ నాయకుడు బండి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై వాటిని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఉద్యోగులు తమ ఇబ్బందులను ఆయనకు వెల్లడించారు. సమస్యలను పరిష్కరించడానికి అన్ని మార్గాల ద్వారా ప్రయత్నం చేస్తామని, పిఆర్సీ అంశంలో సమ్మెకు వెళ్లాల్సి వస్తే సిద్ధంగా ఉండాలని బండి శ్రీనివాసరావు వారికి సూచించారు. ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే పిఆర్సీకి సంబంధించి ఉద్యోగులందరూ కూడా తొందరలోనే ప్రభుత్వానికి సో సమ్మె నోటీస్ అయితే ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట.
అది వద్దమ్మా, అది వద్దమ్మా.
సో ఇది మనకి అప్డేట్, లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.